Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ముల్లంగి పెరుగు పచ్చడి చేసుకుందాం. చూడండి, ఒక్క ముల్లంగి ఇది ఇట్లా సన్న తురుము కాకుండా కొంత లావు తురుముతో వేసుకున్నాం. చూడండి ఇట్లా దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. నెయ్యి వేసాను. నెయ్యి తాలింపు వేస్తే బాగుంటుంది ఇది పెరుగు పచ్చడికి. అదిగో ఇట్లా నెయ్యి వేసాను. జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ కాస్త మినప్పప్పు, చూడండి ముల్లంగి ఇట్లా లైట్గా ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఇది చల్లారిన తర్వాత పెరుగు కలపాలి. చూడండి ఇప్పుడు ఇది చల్లారిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గిన్నెలో మనకి బాగా కలుపుకోరాదు, అందుకని నేను పెరుగు దీంట్లోనే వేస్తున్నా. దీంట్లో అయితే మంచి ఇట్లా ఫ్రీగా కలుపుకోవస్తారు. చూడండి గుప్పెడు ఉల్లిపాయలు, కొత్తిమీర, సాల్ట్ మనం ఇందాకే వేసుకున్నాం కదా, ఇంకక్కర్లే సాల్ట్. చూడండి నేతితో చేసిన ముల్లంగి పెరుగు పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందంటే బాగుంటుంది. ఇది ఒక ఐటెము. మీకు ఇంకొక ఐటెం చూపిస్తా. చూడండి ముల్లంగి పెరుగు పచ్చడి, దీని కాంబినేషన్ ఇప్పుడు మీకు వంకాయ కూర చూపిస్తా. చూడండి బటర్ వంకాయ కూర, దీని కాంబినేషన్. చూడండి మీకు రెండో ఐటెము వంకాయ కూర టమాటా బటర్తో చేస్తున్నా. చూడండి ఇది ఇది బటర్, నేను ఇంట్లో చేసిన బటర్. ఇది బటర్తో చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇంట్లో మీగడ తీసి చేసిన వెన్నండి ఇది. ఎక్కువ శాతం ఇదే వేస్తా కూరలకు, లేనప్పుడు ఆయిల్ వేసుకుంటూ ఉంటా.
ఎప్పుడు ఇదే బాండీలో చేస్తున్నాను అనుకోకండి, నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చేదాకా నేను ఇవే బాండీలో చేసుకుంటా. యూట్యూబ్లో డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు మీకు కొత్త కొత్త బాండీలు, కొత్త కొత్త మోడల్స్ చూపిస్తా. ఫస్ట్ జీలకర్ర, మెంతికూర. బటర్తో చేస్తే చూడండి ఎంత మంచి వాసన వస్తుంది. కల్తీ నూనెలు చేయబట్టి నేను దాదాపుగా బటర్తోనే చేస్తా, లేనప్పుడు మటుకు ఆయిల్ వేసుకుంటాం. నెక్స్ట్ నాలుగు పచ్చిమిర్చీలు, కారం వేయొద్దు, మొత్తం పచ్చిమిర్చినే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టమాటాలు, దీనికి సరిపోను సాల్ట్. చూడండి బటరు మీకు ఒక చిన్న టిప్పు చెప్తా. బటర్ మనం పాల మీద పెరుగు మీద మీగడ తీసుకొని వెన్న తీసుకుంటాం కదా, వెన్న తీసుకున్నప్పుడు మనం కొంచెం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఇదివరకే చెప్పాను. ఇదేమో కాస్త కాస్త కూరలోకి ఇట్లా తీసి ఇట్లా వాటర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఇట్లా. ఎందుకంటే డైరెక్ట్ వెన్న పెడితే ఇట్లా మనకు పైన ఎల్లో కలర్లో వచ్చి పాడైపోద్ది. అందుకని ఇట్లా వాటర్ పోసి ఇట్లా మునిగేట్టు పెట్టుకుంటే రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకున్నారంటే మీకు ఎప్పటికీ ఇట్లా ఫ్రెష్గా ఉంటుంది వెన్న. మామూలుగా డైరెక్ట్ పెడితే ఇట్లా ఎల్లో కలర్లో వాసన వస్తుంది. ఇది చూడండి, ఇట్లా వాటర్ పోసుకొని ఇట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది, ఇట్లా పాడవకుండా ఉంటుంది. ఇదిగో అలా పెట్టేసుకోవాలి. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. ఇట్లా వాటర్లో పోసుకుంటే చూడండి, సాల్ట్ వేస్తే కలర్ అంతా పోద్ది. సాల్ట్ ఇందాకే వేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు అక్కర్లేదు సాల్ట్.
వంకాయ టమాటాకి ఇట్లా సన్న వంకాయలు, పొడుగు వంకాయలు, లేకపోతే సన్నగా పొడుగ్గా తెల్లగా ఉంటాయి చూడండి, కొంచెం తెల్ల తెల్లగా గ్రీన్ గ్రీన్గా, అటువంటి కాయలు బాగుంటాయి ఈ కర్రీకి. ఈ లావుగా గుండ్రగా ఉండే కాయలు మనకు స్టఫింగ్కు పులుసుకు పనికొస్తాయి. ఈ పొడుగు కాయలు ఏంటంటే మనకి ఇట్లా కూరకే బాగుంటాయి. సన్నగా పొడుగ్గా లేత కాయలు తెచ్చుకుంటే బాగుంటుంది కూరకి. కొంచెం వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి, తర్వాత కొత్తిమీర. ఈ వంకాయ కూర నేను కొత్తిమీర మెంతికూర లేకపోతే అస్సలు వండనండి అసలు నేను. టమాటా ఒక టమాటా ఉండాలి, కొత్తిమీర మెంతికూర కంపల్సరీ ఉండాలి. ఉల్లికాడలు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇవాళ ఉల్లికాడలు దొరకలేదు. వంకాయకి టమాటా కొత్తిమీర మెంతికూర కంపల్సరీ ఉండాలి, అప్పుడే ఈ కూర టేస్ట్ వస్తుంది. మనకు నూనె ఎక్కువ కనబడట్లేదు చూడండి కూరలో, ఎందుకంటే మనం Butter వేసుకున్నాం కదా. అదే నెయ్యితో నూనెతో చేసుకున్నాం అనుకో కూర అంతా ఇట్లా నూనె కనిపిస్తూ ఉంటుంది. Butter కాబట్టి ఒక్క స్పూనే కదా మనం వేసుకుంది, అందుకని పొడి పొడిగా ఉంటా ఉంటుంది, నూనె కనబడదు మనకి. చాలు ఒక స్పూను Butter వేసుకున్నామంటే అందరికీ వస్తుంది కూర ద్వారా. లేకపోతే బటరు నెయ్యి మామూలుగా ఇంట్లో ఎవరు వేసుకోరు కదా. ఈ కూర తలా ఒక గరిటెడు పెట్టుకున్నాం అనుకోండి, అందరికీ Butter వచ్చేస్తుంది. మనం అన్నంలో నెయ్యి చేసుకునే బదులు ఇట్లా Butter చేసుకొని రోజుకు ఒక్కొక్క స్పూన్ కూరలో వేసేసుకుంటే సరిపోద్ది. అయిపోయింది వంకాయ టమాటా కర్రీ. చూడండి ఇట్లా ఉంటే మంచి వేడన్నంలో, ఒకవేళ కూర చల్లారింది అనుకోండి, Butter గడ్డగట్టిపోకుండా వేడన్నం వేసుకున్నారనుకో, వేడన్నంలోకి మీకు Butter వేసుకోగానే కరిగిపోద్ది, మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఆయిల్స్ కల్తీ ఆయిల్స్ అనే భయం ఉండదు. దొరికిన ఉన్న రోజులు ఇట్లా Butter వేసుకొని, Butter లేనప్పుడు మామూలుగా ఆయిల్ వేసేసుకోండి. ఏదో అట్లా కొంతలో కొంత కల్తీ ఆయిల్ తగ్గించుకున్నట్టు ఉంటుంది కదా మనకి, అందుకని ఈ ప్లాను మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. మీరు ఎటు పాలు తీసుకుంటారు కాబట్టి పెరుగు తోడేసుకొని మీగడ తీసి ఒక పదిహేను రోజులైతే గిన్నె నిండిపోద్ది. Butter అటు ఇటు అర కేజీ దాకా కేజీ దాకా వస్తుంది. అది మీకు పదిహేను రోజులు వస్తుంది. కూరకు ఒక స్పూన్ చొప్పున వేసుకున్నారనుకోండి, మంచి కూరల టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. అంటే ఎన్ని తిన్నా మనకు రోగాలు తప్పట్లేవు, కాకపోతే ఏంటంటే ఏదో ఉన్నంతలో చేసుకుందామని అంతే. అంతేనండి వంకాయ టమాటా కర్రీ మీకు పెరుగు పచ్చడి రెండు చూపించాను. కాంబినేషన్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఇట్లా.